నా సామిరంగ అంటే యాక్చువల్ నేను మీ అదొక ఊతపదంలా మాట్లాడతారండి. అది where did it come from coining మీకు తెలిసింది?
మీరే చెప్పాలి బాస్ గారు.
అంటే మనం గుండమ్మ కథలో కూడా ఆ పాట నా సామి అని ఒక పాట, ఆ పాట ఏంటండి అది, కోలో కోలో ఎమ్మ కోలో నా సామి కొమ్మలిద్దరు మంచి జోడి బోలో బోలో ఎన్న బోలో నా రంగ. అందులో సామి పైన ఒకటి, రంగ కింద ఒకటి, రెండు పదాలను విడదీసి పింగళి గారు రాశారు. మామూలు నా సామి రంగ అనేది ఊత పదం, అది మనం మన జానపదులు మాట్లాడే ఊత పదం, చాంగుబళ లాంటిది, అమ్మక చెల్లెలాగా నా సామి రంగ అనేది
నాకు ఫస్ట్ ఇంట్రడక్షన్ అయింది నాన్నగారి సినిమా మూలంగా, నా జన్మ నా సామిరంగ అని.
నా జన్మభూమి. దాంట్లో
అప్పుడు ఇంట్రడక్షన్ అయ్యి ఈ సినిమాకి టైటిల్ కూడా అక్కడి నుంచే స్టార్ట్ అయ్యి అలా వచ్చింది.
అది నా సామిరంగ టైటిల్ రావడంతో ఇప్పుడు మన కీరవాణి గారి దగ్గరికి విజయ్ వచ్చారు.
అవును,
కీరవాణి గారు రమ్మంటే విజయ్ నేను కలవగానే టైటిల్ ఏంటంటే నా సామిరంగ అని చెప్పడంతో, ఆ టైటిల్ వినడంతో ఏదో ఒక ఉత్సాహం, ఒక ఊపు ప్రారంభమైంది, టైటిల్లోనే ఉంది. దాంతో అక్కడి నుండి ఒక ప్రయాణం. ముందు విజయ్ గారు సందర్భం చెప్పిన వెంటనే అక్కడ నేను కీరవాణి గారి కంపోజింగ్ రూమ్లో నిలబడి, తను నిలబడి నేను నిలబడ్డాను. అప్పుడు మా జోలికి వస్తే మా కడ్డు వస్తే మామూలుగా ఉండదు నా సామిరంగా, ఈ గీత తొక్కితే మా సేత సిక్కితే మామూలుగా ఉండదు నా సామిరంగా, అప్పటికప్పుడు నిలబడని కీరవాణి గారిని పిలిచాను. బాగుంది బాగుంది రికార్డ్ చేయండి, రికార్డ్ చేశారు, వెంటనే కంపోజ్ చేశారు.
వెరీ
ఫస్ట్ సాంగ్ అది. అక్కడ నుండి ఇంకా ప్రయాణం, 6 పాటల ప్రయాణం అలా సునాయాసంగా అవలీలగా హాయిగా నడిచింది.
ఈ మధ్యకాలంలో షార్టెస్ట్ ప్రొడక్షన్ అండి ఇది.
షార్టెస్ట్ ప్రొడక్షన్ అండి ఈ స్కేల్లో చేసింది. అంటే September 20th అండి. It is not even January 20th.
మనం విజయ్ బిన్నీని ఫిక్స్ అయిన తర్వాత కలిసిన సెప్టెంబర్లో కదండి.
సెప్టెంబర్లో కలిసాము. September 20th మేము ఫస్ట్ షాట్ తీసుకున్నాను.
సెప్టెంబర్
20.
20 నుంచి జనవరి 5th వరకు
20 నుంచి జనవరి
వాళ్ళు 20th మేము షూటింగ్ చేసుకుంటాము అన్నారండి స్టార్ట్ చేసేసి. అది నాన్నగారు పుట్టినరోజు, 100th year start అయింది. ఆ రోజు నా విగ్రహం కూడా మేము ఓపెనింగ్ చేసాము.
అవునవునవును ఆవిష్కరించారు.
అది చేసేసుకుని నేను ఇంతకన్నా మంచి రోజు ఏముంటుందని చెప్పి వెళ్ళిపోయాను.
3.5 మంత్స్ అండి. 3.5 మంత్స్ అండి.
3.5 మంత్స్
కొబ్బరికాయ నుంచి గుమ్మడికాయ వరకు.
మధ్యలో ఏమైనా కొంచెం విశ్రాంతి విరామం ఉందంటే ఏం లేదు, నాన్ స్టాప్.
నాకు ఇది బిగ్ బాస్ 2 నాన్ స్టాప్, నో విరామం.
అమ్మో అసలు నిజంగా ఇప్పుడు నాకు ఒక్కసారి అనిపిస్తుంది, అంటే సాధారణంగా కానీ ఇప్పుడు కీరవాణి గారు కానీ మీరు కానీ నాకు చాలా సీనియర్లే కదా మీరు.
విరామం ఏమన్నా
నిజానికి నేనే కొంచెం మెల్లగా తాచారంగా నెమ్మదిగా పనిచేస్తున్నానేమో అనిపిస్తుంది మిమ్మల్ని చూస్తుంటే. కీరవాణి గారు అయితే సూపర్ ఫాస్ట్ అసలు, సూపర్ ఫాస్ట్ అసలు.
ఆయన టూ ఫాస్ట్ అండి.
నేను అసలు ఊహించను కూడా ఊహించట్లేదు.
మా డైరెక్టర్ కూడా సార్ 4:30కు ఫోన్ చేశారు తెల్లారు.
మేము ఒక సినిమాకి మొన్న కంపోజింగ్కి 5 గంటల కంపోజింగ్ కీరవాణి గారు నేను వేణు అని డైరెక్టర్, ముగ్గురం కూర్చొని 5 గంటలు కంపోజ్ చేసి లిరిక్ రాసుకున్నాం.
మార్నింగ్
అంటే ఆ టైంలో మైండ్ ఫ్రెష్గా ఉంటుందండి.
అంత ఫాస్ట్ ఉన్నారు.
Fresh, it is rested for whatever, అది రెస్ట్ అయి ఉంటుంది. నో నాయిస్, నాయిస్ ఉండదండి.
అవునండి, అవునండి.
మేము మైసూర్కి వచ్చి కంపోజ్ చేసిన 2 పాటలు, దుమ్ము దుకాణం, మందు పాట, అక్కడ చాలా నచ్చిందండి. ఆ వాతావరణం నచ్చింది. మేము వచ్చి మిమ్మల్ని కలవడం, మీరు అప్పుడు ఎత్తుకెళ్ళిపోవాలనిపిస్తుంది పాట షూటింగ్ వచ్చి మీరు వచ్చి పాటలు వినడం, దుమ్ము దుమారం అంతా ఒక చాలా ఎందుకంటే ఈ సినిమాకే నేను ఎక్కువ సన్నిహితంగా ఉన్నట్టు అనిపిస్తుందండి.
ఎత్తుగా ఆ పాట తీస్తున్నాం. అవును అవును అవును
చాలా సినిమాలు రాస్తున్నాను, నేను కూడా రాస్తున్నాను, కానీ సమాంతరంగా ఈ సినిమాకి ఎందుకు ఎక్కువ ఒక క్లోజ్ అన్న ఒక వచ్చేసింది.
చేసాము, బట్ ఒక బాండ్ ఏర్పడింది.
ఎందుకంటే నేను ఇప్పటికే షూటింగ్కి ఒక 5-6 సార్లు వచ్చిన, ఏ సినిమాకి వెళ్ళలేదు ఇంతవరకు. షూటింగ్ 5 సార్లు వెళ్ళాను, కూర్చున్నాను విజయ్ గారితో, మిమ్మల్ని కలిసాను, మాట్లాడాను, కీరవాణి గారు చక్కగా అందరం రాసుకొని.
అవునా? అవును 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 అవును. మీరు నా సామిరంగ సాంగ్ మీరు ఇన్సిస్ట్ చేశారు బాగుంటుందని.
అవును.